మాము ఇదిగో ఒడి, ఇది ఒడిగోని అంటారు దీనికి మా ప్రాంతంలోనైతే.
ఇక్కడ ఆకలి ఎక్కుతున్నాయి కాయలు.
మరి మీ ప్రాంతంలో మరి ఇలా కట్టుకోవడానికి ఏమంటారో కూడా కామెంట్ చేయండి. మా సిగ్గుపడుతున్నారు మా పిల్లలు. అది హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ ఈరోజు అయితే మా ఏజెన్సీ ప్రాంతంలో కాఫీ పళ్ళు ఏ విధంగా ఏరబోతున్నారో ఈ వీడియోలోనైతే నేను మీకు పూర్తిగా చూపించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. అలాగే మా ఏజెన్సీ ప్రాంతంలో కాఫీ పళ్ళు ఏరే ముందు అయితే ఎవరి తోట దగ్గర వాళ్ళైతే ముందుగా కొబ్బరికాయ, పసుపు, కుంకుమ ఇవన్నీ కొబ్బరికాయ కొట్టి తోటనే తోటలో పళ్ళు ఏరడం అయితే మొదలెడతారు. అలాగే ఈరోజు అయితే మా తోటలో కాపళ్ళు ఏరడానికి అయితే ఈరోజు అయితే మేము కూడా కొబ్బరికాయ పెట్టి ఈరోజు పళ్ళు ఏరడానికి అయితే ముహూర్తం పెట్టుకున్నాం అనమాట. అలాగే మా తోట విషయానికి వచ్చేసరికి మా తోటలోనైతే దానప్రాజులు ఉన్నారండి. మేమైతే ప్రతి సంవత్సరం కాపళ్ళు ఏరే ముందు ఈ మా దానప్రాజులు అంటే అడవి రాజులు కూడా అంటారు. ఈ అడవి రాజుల దగ్గరికి అయితే వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని అలాగే పసుపు, కుంకుమ, ఆరతి అన్నీ ఇచ్చి మేమైతే తోటలో పళ్ళు అయితే ఏరడం అయితే మొదలెడతాం. అలాగే ఈ వీడియోకి వచ్చేసరికి మా ఆదివాసి బిడ్డలు అదే మా గిరిజనులు కాఫీ పళ్ళు ఏ విధంగా ఏరుతారు అనే దాని మీద అయితే వీడియోనైతే చేయబోతున్నాను. కాఫీ పళ్ళు ఏ విధంగా ఏరుతాడు, వేరే విధానం కానీ తీసుకెళ్లే విధానం కానీ మొత్తం అయితే నేను ఈ వీడియోలోని చూపించే ప్రయత్నం చేస్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనుకుంటున్నాను. వీడియో అయితే చివరి దాకా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇదే ఫస్ట్ టైం మీరు కానీ మన వీడియో చూసినట్టయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న మిగతా వీడియోలను కూడా చూసి మన వీడియోలు కానీ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి. ఇక అయితే ఈరోజు మా కాఫీ తోటలో జరగబోయే అంటే పల్లేరబోయే ప్రతి సంఘటన అయితే ఈ వీడియోలోనైతే నేను పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తాను. అలాగే వీడియోనైతే చివరి దాకా చూసి నాకైతే సపోర్ట్ చేయండి. తోటకి కొబ్బరికాయ కొట్టిన తర్వాత తోటలో పండిన పంటనైతే మొదటిగా కొన్ని పళ్ళునైతే ఏరి దేవుడి దగ్గర పెట్టడం అయితే జరుగుతుంది. పెట్టిన తర్వాత అయితే ఆ తర్వాత ఇంటికి సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకరు పళ్ళునైతే కొన్నిగా ఏరుతారు. మా కాఫీ తోటలో ఉన్న అడవి రాజులు ఇవే అన్నమాట. ప్రతి సంవత్సరమే పండగ కూడా చేస్తాము. ఇలా కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే ఇంట్లోకి సంబంధించిన వాళ్ళు అయితే ఎవరో ఒకరు మొదటిగా కొన్ని పళ్ళునైతే ఇలాగ వాళ్ళు తెచ్చుకున్న చిన్న కవర్లో కవర్ సంచి కానీ గోను సంచిలో కానీ మొదటిగా కొన్ని. మా గిరిజనులకు ప్రధాన పంటలోని ఇదొక పంట అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నవంబర్ సీజన్ వచ్చేసరికి మా రైతులంతా చాలా బిజీగా ఉంటారనమాట. ఎవరు కూడా తన ఇంటిల్లో ఉండరు. ఎందుకంటే ఉదయం అనగా పనికి వెళ్ళిపోయి సాయంత్రం అనగా ఇంటికి వస్తారు. ఈ నవంబర్ సీజన్లోనే కాఫీలు కానీ, తర్వాత వరి పంట కానీ, రాజ్మా పిక్కలు కానీ ఈ సమయంలోనే ఉంటాయన్నమాట. ఈ సమయంలో అయితే మా రైతులు చాలా బిజీగా ఉంటారు.
ఇప్పుడైతే మా రైతులు కాఫీ తోటలో కాఫీ పళ్ళు ఏ విధంగా ఏరుతారో ఈ వీడియోలోనైతే నేను మీకు చూపిస్తాను అన్నాను కదా. ఇప్పుడు చూడండి ఏ విధంగా ఏరుతున్నారో. పళ్ళు ఇలా ఏరడానికి అయితే ముందుగా ఒక గోనె సంచిని అయితే ఒడిగోనగా తయారు చేసుకుంటారు. ఆ ఒడిగోననైతే నడుముకు కట్టుకొని ఇంచుమించు ఆ గోనె నడుముకు కట్టుకున్న తర్వాత కొంతమంది అయితే ఎంత కాదనుకున్న ఐదు కేజీల నుంచి పది కేజీల వరకు, ఇదిగో ఇప్పుడు చూస్తున్నారు కదా ఒడిగోనె, ఇలా ఒడి కట్టుకుని అయితే అదే ఒడిగోనలో ఒక ఐదు కేజీల నుంచి పది కేజీల వరకు అయితే ఆ ఒడిగోనలో అయితే ఏరుతారు. అలాగే వాళ్ళ నడుముకి ఎంత బరువు అయితే మోయగలరో అంత బరువు వరకు అయితే ఆ ఒడిగోనలో పళ్ళు అయితే ఫుల్లుగా నింపుకున్న తర్వాత వాళ్ళకి నడుము ఎప్పుడైతే నొప్పి పెడుతుందో నొప్పి పెట్టే సమయం వరకు అయితే పళ్ళునైతే ఆ ఒడిగోనలో ఏరుతారనమాట. ఏరిన తర్వాత అయితే ఆ ఒడిగోన ఎప్పుడైతే నిండిపోద్దో అప్పుడు ఆ నిండిన ఒడినైతే మళ్ళీ మరలా మన గో తీసుకెళ్లిన గోనె సంచులు ఎక్కడైతే ఉన్నాయో నిండిన ఉడగోనె నుంచి పళ్ళునైతే ఆ సంచి దగ్గర మళ్ళీ నింపుతారనమాట. అలాగా ఒక రోజుకి రెండు మూడు ఒళ్ళు ఏరుతారనమాట. రెండు మూడు ఒళ్ళు ఏరినట్టయితే ఒక గోనె సంచి నిండుతుంది. ఆ గోనె సంచి నిండిన తర్వాత కూడా వాళ్ళు మోసుకొని వెళ్ళే గోనె సంచులు కానీ కొండ నుంచి మినిమం మళ్ళీ కొండ దగ్గర నుంచి మళ్ళీ ఇంటికి వచ్చే దూరం ఎంత అంటే ఎవరికి చూసుకున్నా ఆ కొండకి ఇంటికి ఎంత కాదనుకున్నా ఒక అర కిలోమీటర్ నుంచి రెండు మూడు కిలోమీటర్లు కూడా ఉండొచ్చు.
తోట ఎలాగైంది, ఎంత అయింది అని అంచనా ఉండదు అలాగైతే.
మాకైతే మా కొండ నుంచి మా ఇంటికి అయితే ఒక కిలోమీటర్ ఉంటుందండి. ఇదిగో ఓ గోనెలు నిండిపోయిన తర్వాత అంటే ఒడి సంచులు నిండిపోయిన తర్వాత అయితే తెచ్చుకున్న గోనె సంచుల దగ్గర అయితే ఇలాగ పళ్ళునైతే వేస్తారనమాట. ఇలాగ ఒక మూడు నాలుగు ఒళ్ళు అయితే చిన్న ఒళ్ళు అయితే రెండు ఒళ్ళు అయితే గోనె నిండిపోద్ది. లేదనుకుంటే పెద్ద పెద్ద ఒళ్ళు అయితే ఒక రెండు ఒళ్ళతో, ఇలాంటి చిన్న చిన్న ఒళ్ళు అయితే ఒక రెండు మూడు ఒళ్ళు వేసినట్టయితే కానీ ఈ యాభై కేజీ గోనె సంచి అయితే నిండిపోద్ది అనమాట. అయితే ఈ సంవత్సరం మా తోటలో కాపు తక్కువ ఉండడం వల్ల అయితే మన వాళ్ళు అయితే ఒళ్ళు చిన్నగా ఏరుతున్నారు, పెద్ద ఒళ్ళు ఏరు ఏరలేకపోతున్నారు. అదనమాట. ఈ విధానం అయితే ఇలా ఉంటుంది. చూద్దాం, వీడియో అయితే చూడండి. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మా ప్రాంతంలోనైతే పళ్ళేరే విధానం ఇలా ఉంటుంది. ఒడి సంచులు ఇలా కట్టుకొని అయితే పళ్ళేరుతారు. మరి మీ ప్రాంతంలో కూడా పళ్ళు ఎలా ఏరుతారో కామెంట్ చేయండి. కామెంట్స్ రూపంలోనే మీ ఏరియాలో మా ఏరియాలోనైతే ఒడిగోని అంటారు, మరి మీ ఏరియాలో ఏమంటారో కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసినట్టయితే మనకైతే సపోర్ట్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొన్న అలా చందువల తోటలో కూడా తీసాను, భలే ఉంది ఆ కాఫీ.
మిగతా వాళ్ళు కిందికి వెళ్ళిపోయారు కదా,
అలా కిందకి వెళ్ళిపోయారట.
మనం కిందికి వెళ్ళాలి. వాళ్ళు మూటలు మోసేటప్పుడు తీద్దాం వాళ్ళకి.
అనిత
అయిపోయింది, అటు కూడా తీసాను.
నా వస్తుంది మా ఆయన ఫోటోలు తీస్తుంది.
అవునవును బాగున్నావు. ఫోటో కాదు ఇది, వీడియో.
అదే వీడియోలు మళ్ళీ సిగ్గు.
చూడండి మా పాప ఏమో సిగ్గుపడుతుందట వీడియో తీస్తుంటే. చూడండి ఎంత చక్కగా నవ్వుతుందో.
వద్దు మాయా,
చూడు మా మాయ నవ్వుతుంది. మా మాయ నవ్వే స్మైల్ ఎలాగ ఉందో కామెంట్ చేయండి.
వద్దులే.
ఓకే ఓకే, చూడు ఎంత సిగ్గుపడిపోతుందో. చూడు అలాగే ఒడి కూడా ఎంత పెద్ద ఒడి నింపేసిందో మా మాము. ఇదిగో ఒడి, ఇది ఒడిగోన అంటారు దీనికి మా ప్రాంతంలోనైతే.
ఇక్కడ ఆకలి ఎక్కున్నాయి కాయలు.
మరి మీ ప్రాంతంలో మరి ఇలా కట్టుకోవడానికి ఏమంటారో కూడా కామెంట్ చేయండి. మా ప్రాంతంలో అయితే ఒడిగోన అని పిలుస్తారు.
మరి
ఒడిగోన నింపేసింది మా కోడలి పిల్ల. అదిగో రా బాబాయ్, చూడు ఎంత సిగ్గుపడుతుందో ఒడిగోన చూడండి ఎంత ఏరేసిందో మా బాము. సిగ్గుపడుతున్నారు మా పిల్లలు. అది
ఆకులు అవి కొన్ని ఏరడమే.
ఇది మామ ఇలా చూడు ఒకసారి, ఇటు చూడు.
వద్దు, ఇంక చాలే.
ఓకే ఫ్రెండ్స్, ఉదయం పది గంటలకు అనగా వచ్చారు. సాయంత్రం ఇప్పుడు టైం ఐదున్నర అవుతుంది. ఇప్పుడు వరకు అయితే మా వాళ్ళు ఏరిన పళ్ళు అనమాట. అంటే తోటలో అయితే కాపు ఎక్కువగా లేదు. కాపు ఎక్కువ లేకపోవడం వల్ల అయితే పళ్ళు ఎక్కువగా ఏరలేకపోయారు. అదే తోట బాగా కాసినట్టయితే ఈ సంచులు అంతే నింపుతారనమాట. కాపు లేకపోవడం వల్ల అయితే తక్కువగా ఏరడం అయితే జరిగింది. ఇది ఈ రోజు వీడియో అయితే. మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. మా ప్రాంతంలో అయితే కాఫీ పళ్ళు ఏరే విధానం ఏ విధంగా ఉంటుంది, ఓడిగోనే కానీ లేదంటే వాళ్ళు ఏరి ఈ పళ్ళు ఏరిన తర్వాత వాళ్ళు వెళ్ళే విధానం కానీ ఎలా ఉంటుందో వీడియోలోనైతే నేను పూర్తిగా చూపించాను అనుకుంటున్నాను. అలాగే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.